అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రతి తల్లిదండ్రులు పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు ఉండాలని, ఆర్థికంగా సురక్షితంగా ఉండాలని కోరుకోవడం సహజం. అందుకే కేంద్ర ప్రభుత్వం ఎన్పిఎస్ వాత్సల్య యోజనను ప్రారంభించింది. దీని గురించి మీ అందరికీ తెలుసు. సెప్టెంబర్ 2024లో ప్రారంభించిన ఈ పథకం తల్లిదండ్రులు పిల్లల ఆర్థిక స్థిరత్వం కోసం ప్లాన్ రూపొందించడంలో సహాయపడుతుంది. అయితే మీ పిల్లలు 1 సంవత్సరం వయసు నుండి రోజుకు 100 రూపాయలు సేవింగ్స్ చేయడం ద్వారా 6 కోట్లు ఎలా సంపాదించవచ్చు, ఇంకా మీకు ఎంత పెన్షన్ వస్తుందో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. నేషనల్ పెన్షన్ సిస్టమ్ వాత్సల్య అనేది ప్రభుత్వ మద్దతుతో కూడిన పెన్షన్ పథకం. ఇది 0 నుండి 18 సంవత్సరాల వయసు గల భారతీయ పిల్లల కోసం రూపొందించిన ఒక ప్రత్యేకమైన పెన్షన్ పథకం. కాబట్టి మీరు కూడా ఈ పథకంలో చేరవచ్చు. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల పేరు మీద అకౌంట్ తెరవడం ద్వారా సేవింగ్స్ చేయడంలో వారికి మంచి స్టార్ట్ ఇవ్వవచ్చు. ఎన్పిఎస్ వాత్సల్య అకౌంట్ తెరవడం ద్వారా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు ముందస్తు పెట్టుబడి ప్రయోజనాన్ని అందించవచ్చు. ఇంకా పెట్టుబడి సమయంలో అవసరమైన డబ్బు నిర్వహణ స్కిల్స్ కూడా అందించవచ్చు. ఎన్పిఎస్ ట్రస్ట్ వెబ్సైట్లో ఉన్న ఎన్పిఎస్ ఎండోమెంట్ క్యాలిక్యులేటర్ను ఉపయోగించి తల్లిదండ్రులు ఫైనల్ ఇన్కమ్ అంచనాను లెక్కించవచ్చు. 1 సంవత్సరం వయసు నుండి రోజుకి 100 రూపాయలు ఆదా చేయడం ద్వారా ఒక పిల్లవాడు 6.2 కోట్లకు పైగా మొత్తాన్ని, ఇంకా 2.3 లక్షల ప్రతి నెల పెన్షన్ను పొందవచ్చని క్యాలిక్యులేటర్ చూపిస్తుంది. ఈ పథకం పెట్టుబడి కాలంలో 8% మధ్యస్థ రాబడిని మనం ఊహించినట్లయితే మొత్తం 2.5 కోట్లకు, అలాగే ప్రతి నెల పెన్షన్ 97,000కు పెరుగుతుంది. మీరు ఎక్కువ కాలం పెట్టుబడి పెడితే మీరు 10 నుండి 11% లాభం పొందవచ్చు. పెట్టుబడిదారులు ప్రతి సంవత్సరం తమ సహకారాన్ని కొద్ది మొత్తంలో పెంచడం ద్వారా దీనిని భర్తీ చేసుకోవచ్చు. Thank you for watching this video.